Good morning brother. అరే టిఫిన్ అలా దాచుకుంటున్నావేంటి? భలేవాడివయ్యా నువ్వు.
అమ్మమ్మ,
అదేమిటి బాబు, తెప్పించినయే మూడు గారెలైతే అందులో రెండు నువ్వు తీసుకున్నావు.
కాబోయే పెళ్లి కొడుకు తెగ తిన్నాడు అనుకోండి, ఒళ్ళు బలిసిపోతుంది. ఒళ్ళు బలిస్తే బస్సులో టికెట్లు ఇవ్వడానికి తప్ప సంసారానికి పనికిరాడు.
నా గురించి తెగ ఆలోచించేసి రెండు గారెలు తినేశావు. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే ఈ గారు కూడా తినేసేటట్టున్నావు.
ఆ ఒక్కగారు మాత్రం ఏం తింటా బ్రదరు? ఇలా ఇచ్చి. అది సరే బ్రదరు, నాకు తెలిసిన మంచి సంబంధం ఉంటుంది, నువ్వు ఒప్పుకుంటే సెటప్ చేసేస్తాను.
నువ్వు చూపించిన స్థలం కొనబోయి ఆ రౌడీ గారి చేత తనులు తిన్నాను. ఇప్పుడు ఈ సంబంధం అంటున్నావు. ఇంక ఏ డేంజర్లో పడాల్సి వస్తుందో వద్దులే.
అదే డేంజర్ సంబంధం కాదు బ్రదర్, బుల్లిరాజు అని బాగా డబ్బున్న మనిషి.
అంటే ఆ సారా కాంట్రాక్ట్ బుల్రాజేనా?
అవునండి ఆయనే. ఆయనకి ఒక్కతే కూతురు.
అవునవును, ఆయనకు ఒక్కతే కూతురు, ఆ అమ్మాయికి ఒక్కటే కాలు.
ఆ అమ్మాయికి ఒకటే కాలేదు ఏమిటండి, మీ మనవడికి రెండు కాళ్ళు ఉన్నాయి.
అయినా సరే ఈ కుంటి సంబంధం నేను చేసుకోను.
అది కాదు బ్రదర్, ఆయన బోల్డంత ఆస్తి ఉంది, కావాలంటే నీకు బస్సే కొనిస్తాడు, అందులో నువ్వు హాయిగా కండక్టర్ ఉద్యోగం చేసుకోవచ్చు.
అంటే ఓనర్ అయిన తర్వాత కూడా నన్ను కండక్టర్ పనిచేయమనా? మొహం చూడు మొహం.
అది కాదు బ్రదర్,
నువ్వు నాకేం సంబంధాలు చూడక్కర్లేదు, నా సంబంధాలు ఏవో నేనే చూసుకుంటాను.
నన్ను ఎట్టాగో పని చేయనివ్వరు, కనీసం ఉపకారం కూడా చేయనివ్వరా? సరే మీ కర్మ.
బ్రదరు ప్లేట్
ఓ ఇది మీదే కదా.
రండి రండి, జాగ్రత్త తగులుద్ది. ఇక్కడ పెట్టండి. ఇక మీదట మనం చల్లటి నీళ్లు తాగొచ్చండి.
ఈ అప్పు తీరితే. నమస్కారం అండి.
మంచి మనిషికో మాట, మంచి కొట్టుకో దెబ్బ అన్నారు.
అది కాదండి, ఈ ఫ్రిడ్జ్ కూడా.
నోరు మూయవయ్యా.
ఏమిటండి ఆ మాటలు, మంచి మర్యాద లేకుండా?
ఇంకొక నెల గడువు ఇస్తే మీ బాకీ తీర్చేస్తాను.
ఆ మాట అంటే నీకు సిగ్గులేదు? ఆ నరసింహం గారు చెప్పారు కదా అని నెల రోజులు టైం ఇచ్చాను. ఆ గడువు తీరిపోయి రెండు వారాలైంది, అయినా నా అప్పు తీర్చలేదు. ఈ ఫ్రిడ్జ్ కొనడానికి మాత్రం డబ్బు ఉంటుందే?
ఈసారి మీ బాకీ తప్పకుండా తీర్చేస్తాను, నన్ను నమ్మండి.
అయితే ఈ ఫ్రిడ్జ్ ఆ టీవీ నేను తీసుకెళ్తాను, నా బాకీ మొత్తం తీర్చేసి అవి తెచ్చుకుందరు. కానీ ఆ రెండు వస్తువులు తీసుకురండి రా.
కాస్త ఆగండి బాబు. వెంకటరాజు గారు, దయచేసి నన్ను అల్లరి చేయకండి. మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తాను. ఆఖరిసారి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. వారం రోజుల్లోగా మీ అప్పు తీర్చకపోతే
చెప్పుతో కొట్టమంటావా?
అనవసరంగా నోరు పారేసుకుంటున్నారు.
వరం చెప్పిన మాట ప్రకారం చేసిన అప్పు తీర్చలేనప్పుడు చెప్పుతో కొట్టే హక్కు ఆయనకుంటుంది, పడాల్సిన బాధ్యత మనకుంటుంది.
సరే, సరిగ్గా ఒక వారం.
ఇచ్చుకుంటుంది. బ్రదరు, ఈ ఇల్లు ఈ స్థలం చూస్తుంటే ఎక్కడో చూసినట్టుంది.
ఎక్కడో చూసినట్టేమిటి, ఇది నీ స్వస్థలం, సొంత స్థలం.
ఓహో, మరి ఈ పిల్ల?
ఇది మన పిల్ల కాదు.
కాదా? యారా, ఇది సంసారాల కొంపనుకున్నారా, వ్యభిచారుల కొంపనుకున్నారా?
మేము రావడం కాస్త ఆలస్యం అయితే దీన్ని లాడ్జ్ కింద మార్చేసి మిగతా కార్యక్రమాలు చేసేవారు కదా.
మీరు మా మంద దగ్గరగా
మందు కాదురా, ఇంకాసేపట్లో మీ దుకాణం ఇక్కడి నుంచి తీయకపోతే మీ రక్తం తాగేస్తాం.
పారిపోయారు పిరిగి మళ్ళీ రారా.
నువ్వు కనిపించక, నీ మాట వినిపించక ఎంత డల్ అయిపోయానో చూడు.
నా మాట విన్నా చాలనుకుంటే నాకు ఫోన్ చేయొచ్చుగా.
మీ ఇంట్లో ఫోన్ ఉందా?
మా ఇంట్లో లేదు, కానీ మా వీధిలో ఉన్న ఫ్యాన్సీ స్టోర్స్ లో ఉంది. అక్కడికి ఫోన్ చేసి నన్ను పిలవమంటే పిలుస్తారు.
I see. ఆ మాట ఇంతకు ముందే చెప్పుంటే ఎంత బాగుండేది. ఫోన్లే, నెంబర్ ఎంత?
Five three zero seven.
రావుకాలం దాటిపోయింది, మనం బయలుదేరదాం.
ఎక్కడికి?
మా బంగ్లాకి వెళదాం.
ఇప్పుడా?
ఏ, ఏకంగా పెళ్ళయ్యాకే వద్దాం అనుకుంటున్నావా? ఆ రోజు ఒక రోజు మంచి రోజు అని నిన్ను తీసుకుని వెళ్ళి మా బంగ్లాలో కుడికాలు పెట్టిద్దాం అనుకున్నాను. But to my bad luck నీ ఫ్రెండ్స్ అడ్డు తగిలారు. ఈ రోజు ఎలాగైనా నిన్ను తీసుకుని వెళ్లాల్సిందే. Any objection?
Of course no, no objection. కానీ మీ డాడీతో మన పెళ్లి విషయం మాట్లాడితే మీరొద్దన్నా సరే పర్మనెంట్ గా మీ బంగ్లాలోనే ఉంటాను కదా.
మా డాడీతో ఫోన్లో మాట్లాడదామని ఎన్నిసార్లు ట్రై చేసినా దొరకటం లేదు. మాకు బోల్డ్ అని బిజినెస్లు కదా. పోనీ వాళ్ళు నీ చేతి మీద కన్నా కాల్ బుక్ చేస్తే దొరుకుతుందేమో, ట్రై చేద్దాం.
ఓకే.
ఓకే. ఏమిటి ఇక్కడే ఆగిపోయావే?
మా బావ మీ కార్ దగ్గర నిలబడ్డాడండి. నేను మీతో రావడం చూస్తే ఇంట్లో చాలా గొడవ అయిపోతుంది.
ఏ గొడవ జరగకుండా నేను మేనేజ్ చేస్తాను, పద.
వద్దండి, మొదటిసారిగా మీ బంగ్లాలో అడుగు పెట్టే ముందు ఇలాంటి భయాలన్నీ ఉండకూడదు. మరోసారి తప్పకుండా వస్తాను. సారీ.
అలాగే. చిక్కినట్టే చిక్కి జారిపోయింది.
బాబాయ్ బాబాయ్, నీ పెద్దోళ్ళు నీ కొమ్ము ముంచేశాడు.
ఏం చేశాడు రా?
డబ్బులు కాసుపడి ఏదో కేసులో క్లబ్ ఆపరేటర్ బదులు మెల్లు నిలబడ్డట. ఆ కొత్త జడ్జి గారు మునపట్లాగా జరిమానా వేయకుండా మీ అల్లుడి గారికి ఏకంగా వారం రోజులు జైలు శిక్ష చేసేట.
నువ్వేడటం కాదే, మీ ఆయన చేసిన మరికి నేనేడవాలి. మీ ఆయనకు బుద్ధొచ్చినా రాకపోయినా వారం రోజుల తర్వాత జైలు నుంచి తిరిగి వస్తాడు. కానీ మీ ఇద్దరు కలిసి నా పరువు తీశారే, ఆ పరువు మాత్రం చస్తే తిరిగి రాదే.
భావన విడిపించే అవకాశం లేదా నాన్న?
జైల్లో పెట్టిన తర్వాత ఎవరు మాత్రం ఏం చేయగలరమ్మా? ఉండని, ఒక వారం రోజుల పాటు జైల్లో పెట్టే చెప్పకూడదు తిని ఆ రాళ్లు కొట్టిన తర్వాత అప్పుడైనా కాస్త బుద్ధొచ్చి బాగుపడతాడేమో.
నమస్కారం బాబు.
తెచ్చారా?
తమరు మరీ రెండు వేలు అడగటం ఏం బాగాలేదు బాబు గారు.
బాగాలేదా? అయితే మీ పని ఎలా అవుతుంది? రెండు రోజులు ఆలస్యం అయినా పర్వాలేదు, రెండు వేలు పట్టుకునే రండి.
సరే, ఇప్పుడే ఇస్తాను, తీసుకోండి.
మిస్టర్ ధర్మారావు, నీ లంచాల సంగతి తెలిసే నీ మీద నిఘా వేసి ఉంచాను. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డావు. You are suspended.
Sir.
జరిగిందంతా విన్నాను బాబు గారు. ఆ దీని గురించి అంతగా ఫీలింగ్ అయిపోనక్కర్లేదండి. మిమ్మల్ని సస్పెండ్ చేసిన ఆఫీసరు ఏదో పెద్ద నిజాయితీ పరుడు అనుకుంటున్నారా? గతంలో నేను ఆయన దగ్గర కుకింగ్ పని చేశాను లేండి, అందుకని ఆయన సంగతి నాకు ఫుల్గా తెలుసు. ఇంతకు ముందు కూడా ఈ ఆఫీసర్ గారు ఓ గుమాస్తాను సస్పెండ్ చేశాను లేండి. అప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా అండి? ఓ గెస్ట్ హౌస్ బుక్ చేసి మందు గిందు కొట్టించి పక్కలో ఒక అమ్మాయిని పంపించేశారు కల్లా మర్రాయన్ని మళ్ళీ ఉద్యోగంలో తీసుకున్నాయండి. మీరు ఆ పని చేయండి, మీ ఉద్యోగం మీకు రాకపోతే నన్ను అడగండి.
నన్ను క్షమించు మావయ్య, ఇన్నాళ్ళు నన్ను నేను వంచుకుంటూ మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టాను. ఆ మోహన్ జైల్లోనే చచ్చిపోయాడు. ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబెట్టడానికి భాస్కర్ నాకు ఉద్యోగం చూపించాడు.
అవునండి, ఈ రోజు నుంచి మా బ్రదర్ మీ బాధ్యతలు పంచుకుంటాడే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాడు.
రేయ్, నిన్నేరా అలా గుడ్ల గుబులా చూస్తావేరా? మీరు ఏర్పాట్లు
చెప్పాను సార్, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి. అదిగో రిక్షా వచ్చేసింది.
ఇక నువ్వెందుకురా అడ్డం, దాన్ని పంపు.
అలాగే సార్.
రామ్మా,
సార్, అమ్మాయి వచ్చింది,
ఈ గదిలోకి వెళ్ళు. పొద్దున దాకా మీరు ఇక్కడే ఉంటారా?
ఉండమనే అన్నారు.
అయితే నాకు రెండు వందలు ఇచ్చి మిగిలిన రెండు వందలు అమ్మాయికి ఇచ్చేయండి.
అలాగే.
పొద్దుటే ఆ రిక్షాలో అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించండి.